ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఓం నారాయణ ఆది నారాయణ. సర్వసమర్థుడు అధ్యాయం ఐదు. అజ్ఞానం వలన దేహ పరిమితమైన మనకు మన దేహంలోని అన్ని అవయవాలు ఇంద్రియాలు కూడా మన ఆధీనంలో ఉండవు. గురు కృప వలన దేహభ్రాంతి నతిక్రమించిన శ్రీ స్వామివారి వంటి జ్ఞానులు విశ్వమంతా తామయ్యై ఉండడమే కాక పిపీలకాది బ్రహ్మ పర్యంత సర్వము తమ యాధీనంలో నుంచుకొనగలరు. కనుకనే వారు అవసరమని తలిచినప్పుడు మన కర్మ సూత్రాలను కూడా సడలించి భక్తరక్షణ గావించగల సర్వసమర్థులై ఉంటారు. అయితే అట్టివారి కృపను పొందే విధంగా మన జీవిత విధానం నడుపుకోవాలి. ఆ విధంగా జీవించిన ధన్యజీవులందరూ అట్టివారి కృపకు పాత్రులయ్యారు. రోషిరెడ్డి గారు చాలా కాలంగా శ్రీ స్వామివారి సేవకంకితమై ఇంటి ముఖం చూడకుండా శ్రీ స్వామివారిని సేవిస్తున్నారు. వృద్ధాప్యంలో చూపు సరిగ్గా లేకున్నా శ్రీ స్వామివారి సేవ మానలేదు. ఎవరో అజ్ఞానులు ఈ ముసలాడు పనీబాట లేకుండా దండుగ తిండి తింటున్నాడు అని అన్నారట. అది విని రోసిరెడ్డి ఎందుకీ బ్రతుకు, ఇంత విషం తి ఇంత విషం మింగి చచ్చినా మేలే అని అనుకున్నాడు మనసులో. ఆ రాత్రి శ్రీ స్వామివారు రెడ్డిగారిని ఏకాంతంగా పిలిచి మోకాళ్ళు వత్తించుకుంటూ, ఎవరో ఏదో అన్నారని పోవాలనుకుంటావా, భిక్ష తెచ్చుకొని తింటూ ఇచ్చటనే ఉండు అని ఆదేశించారు. శ్రీ స్వామివారి సర్వజ్ఞత్వం చూచి రెడ్డిగారు మరింత ఆశ్చర్యపడ్డారు. మరొకప్పుడు ఐదు రోజులు అన్నం తినకుండా ఉండేవారెవరో చూపు అన్నారు శ్రీ స్వామివారు. ఎవరో ఎందుకు, నేనే ఉంటాను అని ఐదు రోజులు ద్రవాహారంతో ఉన్నారు రోషిరెడ్డి. అది మొదలు కొన్నాళ్ళు శని సోమవారాలు పూర్తిగా ఉపవాసం ఉండేవారు. మిగిలిన రోజులలో ఒక్క పూట మాత్రమే భోజనం చేసేవారు. ఆ తర్వాత చాలా కాలం పూర్తిగా అన్నం మాని అటుకులు పాలు మాత్రం తీసుకుంటూ ప్రతిరోజు భిక్ష తేవడం తన నియమంగా పెట్టుకుని ఆచరిస్తూ ఉండేవారు. ఆయన శ్రీ స్వామివారి సన్నిధికి చేరుకున్నారు.
శ్రీ స్వామివారు ఒక ఒకప్పుడు అన్నారు, వెంకయ్యది ఒకే మాట కదయ్యా అని. శ్రీ స్వామివారి విషయం తరిచి చూస్తే ఈ విషయం ఎంతగానో సరిపోతుంది. రోషిరెడ్డి నిరంతరం తన భార్య బిడ్డలకు రోసిరెడ్డి నిరంతరం తన భార్యా బిడ్డలను వదిలి శ్రీ స్వామివారి సేవలో గడుపుతూ శ్రద్ధగా శ్రీ స్వామివారిని సేవిస్తుండేవారు. ఒకరోజు శ్రీ స్వామివారు, అయ్యా, మీ గ్రామం వెళ్ళి నిమ్మ చెట్లు గుచ్చి గుచ్చిపెట్టిరా అన్నారు. రోసిరెడ్డి తన గ్రామం వెళ్ళి నిమ్మతోట వేయాలని ప్రయత్నిస్తే భార్యా బిడ్డలు అభ్యంతరం చెప్పారు. నీవు చెట్లు నాటి నీ తోవన నీవు శ్రీ స్వామివారి వద్దకు వెళ్ళిపోతే వాటికి నీరు కంచె ఎవరు చూస్తారు? అది మా వల్ల కాదు, కనుక చెట్లు నాటవద్దు అన్నారు. కానీ రోషిరెడ్డి గురువు మాట యందు అచంచల విశ్వాసం కలవారు కనుక శ్రీ స్వామివారు చెప్పినట్లు కొంత సొమ్ము అప్పు తెచ్చి నిమ్మ చెట్లు నాటి శ్రీ స్వామివారి వద్దకు వచ్చారు. తర్వాత ఆయన భార్యాబిడ్డలు కంచె వేసి నీరు పోసి చెట్లను బతికించుకున్నారు. ఆ తోటను పెంచడం తమ శక్తికి మించిన పనిగా భావించి శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చి, ఇలాంటి పాపమైన పని మాపై ఎందుకు పెట్టావు స్వామి అని మొత్తుకున్నారు. అప్పుడు శ్రీ స్వామివారు, ఆ తోటకు అమ్మని కాపలా ఉన్నది, అది ఒకటిన్నర లక్షల రూపాయల ఆస్తి. మీరు ఆ తోటలో కాపురముండి ఆ ప్రదేశానికి సిరిమైళ్ళు అని పేరు పెట్టుకోండి అని చెప్పారు. వారు అయిష్టంగానే ఆ తోటను పెంచారు. ప్రస్తుతం శ్రీ స్వామివారు చెప్పినట్లు ఆ తోట ఆ ప్రాంతంలోని తోటలన్నిటికంటే మెరుగైనది. ప్రస్తుతం ఆ తోటను మూడు లక్షలకు అడుగుతున్నారు. అయినా వీరు అమ్మదలచలేదు. కలిచేడు వాస్తవ్యులు ఈశ్వరమ్మ నర్సారెడ్డి గారి భార్య. కొత్తగా ఇల్లు కట్టి శ్రీ స్వామివారి పాదస్పర్శతో పవిత్రం చేసి గృహప్రవేశం చేయాలని శ్రీ స్వామివారిని అర్థించింది. ఆయన సరేనన్నారు. కానీ ఆమెను పరీక్షించదలిచి కాబోలు మూడు నెలలు శ్రీ స్వామివారు ఆ ప్రాంతానికే రాలేదు. శ్రీ స్వామివారు రానందున గృహప్రవేశం చేయక శబరి వలె ఆమె శ్రీ స్వామివారి కొరకు నిరీక్షిస్తున్నది. ప్రస్తుతం ఇల్లు లేదు కనుక తన సామానంతా బంకులో పెట్టి వర్షం వస్తే బంకు కింద మంచం వేసుకుని పడుకునేది. గ్రామస్తులంతా ఆమెను చూచి నవ్వుకున్నారు. ఆమె మాత్రం తన పట్టు విడవలేదు. శ్రీ స్వామివారు పక్క గ్రామంలో ఉన్నారని తెలిసి మరలా వెళ్ళి ఆహ్వానించింది. రేపు సూర్యోదయ కాలం బాగున్నది, నేను వస్తాను, గృహప్రవేశం చేయమన్నారు శ్రీ స్వామివారు. ఇంత కొద్ది వ్యవధిలో సంబరాలు సమర్పి సమకూర్చుకోలేను స్వామి అన్నది ఆమె. అన్నీ అవే వస్తాయి పో అన్నారు శ్రీ స్వామివారు. ఆమె ఆ రాత్రి ఇంటికి సున్నం వేయడం, అలికి ముగ్గులు పెట్టే ప్రయత్నంలో ఉన్నది. అనుకోకుండా వారికి ఎన్నాళ్ళ నుండో బాకీ ఉన్న కూలీలు తమ వద్ద డబ్బుకు బదులు బియ్యము ఉన్నాయని బాకీలోకి జమ వేసుకోమని బియ్యము కొంత పైకము ఇచ్చి వెళ్ళారు. అప్పు చేసి బాధ తీరింది. ఆ రాత్రి శ్రీ స్వామివారు తన శిష్యులతో తెల్లవార్లు త్రోవల వెంబడి నడిచి ఐదు గ్రామాలలో తిరిగి వేకువజాము మూడు గంటలకు ఆమె ఇంటికి వచ్చారు. శ్రీ స్వామివారు స్వహస్తాలతో కర్పూరం వెలిగించి పొయ్యి మండ మంట వేశారు.
ఆమె పది సేర్లు బియ్యం వండింది. తన స్నేహితురాలు తనకు రెండు వందల విస్తరాకులు ఇచ్చింది. వాటిని బంతికి వాడితే సరిగ్గా రెండు వందలు అయిపోయాయి. వంటకాలు కూడా ఖాళీ అయ్యాయి. శ్రీ స్వామివారికి ఆమెకు మాత్రం అన్నం లేదు. బెల్లం పొంగలి మరిచిపోయి పక్కన పెట్టి ఉంటే అదే శ్రీ స్వామివారికి నైవేద్యంగా సమర్పించి గురుచ్చిష్టంగా ఆమె కూడా కొంత తీసుకున్నది. పది కిలోల బియ్యంతో రెండు వందల మందికి సంతర్పణ చేయించారు శ్రీ స్వామివారు. పూసల మీరయ్య ప్రస్తుతం బెంగుళూరులో పనిచేస్తున్నారు. వీరి భార్య శ్రీ స్వామివారి ప్రథమ ఆదరణకు గొలగమూడి వచ్చింది. శ్రీ స్వామివారి నిత్య పూజ కొరకు భక్తులు ప్రతి నెలా కొంత దక్షిణ పంపే పథకం ఏర్పాటు చేయనందుకు దానికి తాను ప్రతి నెలా పది రూపాయలు పంపుతానని తన భర్త పేరు వ్రాయించింది. కానీ తరువాత, స్వామి, మా వారి అనుమతి లేకుండానే వ్రాయించాను. వారు కూడా సమ్మతిస్తే పైకం తమకు పంపేటట్లు చేయండి అని ప్రార్థించింది. ఆమె ఇంటికి వెళ్ళి తన భర్తకు శ్రీ స్వామివారికి ఇస్తానన్న దక్షిణ విషయం చెప్పింది. కానీ ఆయన శ్రీ స్వామివారు నన్నే అడిగితే ఇస్తాను అన్నాడు. కొన్నాళ్లకు శ్రీ స్వామివారు అతనికి జోల వేసుకుని స్వప్న దర్శనమిచ్చి ఏమైనా వేయమని అడుగుతున్నారు. ఏమి వేయమంటారు స్వామి అంటే ఏది ఉంటే అది వెయ్యి అన్నారు. తర్వాత ఆ భక్తుడు ఇంతకుముందు నెలకు తాను దక్షిణగా పంపవలసిన మొత్తం పైకం శ్రీ స్వామివారికి సమర్పించి శ్రీ స్వామివారి సమాధిని దర్శించాడు. ఓం నారాయణ ఆది నారాయణ. అధ్యాయం ఐదు సర్వసమర్థుడు పార్ట్ వన్ సమాప్తం.